మే పదమూడున ఎన్నికలు ప్రశాంతంగా జరిగేందుకు పోలీస్ శాఖ అన్ని చర్యలు తీసుకుందని గ్రామాల్లో ఏదైనా రాజకీయ గొడవలు జరిగే పరిస్థితులు ఉంటే గ్రామస్తులు ముందస్తుగా పోలీసులకు సమాచారం ఇవ్వాలని మార్కాపురం డిఎస్పీ బాలసుందర్రావు సమస్యాత్మక గ్రామాల ఓటర్లకు కోరారు ప్రకాశం జిల్లా కొమరౌలు మండలంలోని సమస్యాత్మక పోలింగ్ గ్రామాల్లో బిఎస్ఎఫ్ జవాన్లతో కవాతు కార్యక్రమాన్ని గిద్దలూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ దాసరు ప్రసాద్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు ఈ కవాతు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మార్కాపురం బాలసుందర్ బాలసుందర్రావు పాల్గొన్నారు మండలంలో మొదటగా హస్నాపురం ముత్రాస్ పల్లె దద్దవాడ కొమర టౌన్ లో చివరిగా అలీనగరం గ్రామంలో పోలీస్ కవాతు నిర్వహించారు ఈ సందర్భంగా ఆయా సమస్యాత్మక గ్రామాల్లో సర్కిల్ ఇన్స్పెక్టర్ దాసరు ప్రసాద్ బాలసుందర్ బాలసుందర్రావు ప్రజలతో సమావేశం నిర్వహించి తమ సందేశాన్ని అందించారు ఈ సందర్భంగా డీఎస్పీ బాలసుందరరావు మాట్లాడుతూ గత ఎన్నికల్లో సమస్యాత్మక గ్రామాల్లో చిన్న చిన్న గొడవలు జరిగాయని ఈసారి అలా జరగడానికి వీల్లేదని పోలీసులు నిఘా ఉంటుందని అలాగే గ్రామాలకు ఓటర్లు ఎవరికి భయపడవలసిన పని లేదని మీ గ్రామాల్లో ఎన్నికల రోజు బిఎస్ఎఫ్ జవాన్లు శాంతి భద్రతలను పరిరక్షిస్తూ ఉంటారని ఎవరి ఓటు వారు ప్రశాంతంగా వేసుకుని ఇళ్లకు వెళ్లాలని గ్రామాల్లో గుంపులుగా చేరడం గొడవలకు దిగడం ఇలాంటి కార్యక్రమాలు చేస్తే కఠినమైన చర్యలు తీసుకుంటామని అలాంటి వారిపై రౌడీ షీటర్ కూడా తెరుస్తామని కావున గ్రామాలలో గుంపులుగా చేరడం గొడవలకు దిగడం ఇలాంటి కార్యక్రమాలు చేస్తే కఠినమైన చర్యలు తీసుకుంటామని అలాంటి వారిపై రౌడీ షీటర్ కూడా తెరుస్తామని కావున గ్రామాల్లో ఎవరు కూడా గొడవల జోలికి వెళ్లకుండా నచ్చిన వారికి ఓటు వేసి ప్రశాంతంగా ఎవరి ఇళ్లకు వారు వెళ్లాలని కోరారు ఈ కార్యక్రమంలో బిఎస్ఎఫ్ జవాన్లతో పాటు కొమరవలు పోలీస్ సలీం ఇతరులు పాల్గొన్నారు ఈరోజు అలీనగరం గ్రామానికి బిఎస్ఎఫ్ ఫోర్స్ తోటి రావడం జరిగింది వీరంతా కూడా సెంట్రల్ రిజర్వ్ ఫోర్స్ వాళ్ళు వీరందరూ కూడా ఢిల్లీ నుంచి ఇతర రాష్ట్రాల నుంచి మన దగ్గరకు వచ్చారు ఎలక్షన్ నిమిత్తం రేపు పదమూడో తారీఖు మనకి ఎలక్షన్ జరుగుతూ ఉంది ప్రజలు అందరూ కూడా స్వచ్ఛందంగా వాళ్ళ ఓటుకు వాళ్ళు వినియోగించుకోవాలని ఉద్దేశంతో ఈ ఊరు వచ్చాము అల్లి నగరాన్ని ఒక సంస్థాత్మక గ్రామంగా గుర్తించడం జరిగింది గతంలో ఇక్కడ గొడవలు జరిగిన విషయాలు ఉన్నాయి అందుకని చెప్పేసి మనం ఈరోజు వచ్చి ప్రజలందరి ముందు కూడా మేము అందరం కూడా నిర్భయంగా ఓటేసుకోని అని చెప్పేసి ఇక్కడ కవాతి చేయటం తర్వాత పోలీసు ఫ్లాగ్ మార్చ్ చేసేసి అందరూ కూడా ప్రజల్లో ధైర్యాన్ని పెంపొందించాల ఉద్దేశంతో వచ్చాము ఇక్కడికి కాబట్టి అల్లీనగరం గ్రామస్తులు అందరూ కూడా తెలియజేశాము మీటింగ్ పెట్టి అందరూ కూడా వాళ్ళు కూడా చెప్పారు మేమందరూ స్వచ్ఛందంగా ఓట్లు వేసుకుంటాము గొడవలు చేసుకోమని చెప్పేసి సో కాబట్టి ఈరోజు మన రూరల్ గిద్ద రూరల్ సిఏ గారు ప్రసాదు తర్వాత బిఎస్ఎఫ్ ఫోర్సు ఇన్స్పెక్టర్ గారు ఉన్నారు ఈ ఇన్స్పెక్టర్ గారు కుమార్ గారు అనిరుద్ కుమార్ గారు తర్వాత ఇంకేదంతా ఫోర్స్ మొత్తం కూడా వచ్చారు పిఎస్ఎఫ్ ఫోర్స్ అంతా వచ్చారు వాళ్ళందరూ కూడా మనం ఒకటే చెప్తున్నాము ఎలక్షన్ ప్రశాంతంగా జరిపిస్తాము మీకు ఏది సమస్య ఉన్నా కానీ మాకు ఫోన్ చేసి చెప్పండి ఇమీడియట్గా మేము అటెండ్ అవుతాము ఇంకొక విషయం ఏంటంటే ఎవరైనా కానీ ఎలక్షన్ సందర్భంగా ఎలాంటి గొడవలు చేసినా మాత్రం కఠిన చర్యలు తీసుకోవటం జరుగుతుంది అవసరమైతే వాళ్ళ మీద పరిస్థితిని బట్టి గ్రావిటీని బట్టి వాళ్ళకి రౌడ్ షీట్లు కూడా ఓపెన్ చేస్తాము సో ఎట్టి పరిస్థితుల్లో ఎలక్షన్ వైలేషన్ జరిగినా కానీ లేదంటే ఎలక్షన్లో గొడవ గొడవలు జరిగినా కానీ గొడవలు సృష్టించే వాళ్ళు ఎవరున్నా కానీ వాళ్ళు మాత్రం చట్టప్రకారంగా మేము చర్య తీసుకోవడం జరుగుతుంది ఎవరిని కూడా అలాంటి వాళ్ళని ఉపేక్షించేదైతే లేదని ఇందు మూలం అందరికీ తెలియజేస్తాను